ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి ముఖ్యంగా నిన్న క్రిస్ జాన్సన్ సార్ మీటింగ్లో ఒక కొత్త అప్డేట్ చెప్పాడు. భవిష్యత్తులో మా వెబ్సైట్లో నాకు సహాయం కావాలి అని చెప్పే బటన్ ఎక్కడో ఉండబోతుందని నమ్మండి. చూడండి, ఇది ఒక మంచి కొత్త అప్డేట్ అనమాట. అంటే మన వెబ్ వెబ్సైట్లో మరి రేపు పొద్దున పబ్లిక్ లాంచ్ అయిన తర్వాత ప్లీజ్ హెల్ప్ మీ అంటే నాకు సహాయం కావాలనే ఆ బటన్ ఒక చోట ఉంటుందంట మన వెబ్సైట్లో. మరి ఆ వ్యక్తులు ఆ బటన్ను క్లిక్ చేస్తారు. తర్వాత oes మీ బ్యాక్ ఆఫీస్, మీ వ్యాపారం, మీ వెబ్సైట్లో నాకు కొంత కావాలి సహాయం, ఆ బటన్ను సరిగ్గా క్లిక్ చేయండి, నేను నమ్మాను, ఇది నా సొంత మనసులో చాలా ఆలోచిస్తూ ఉంది అని. ఇప్పుడు ఎవరైతే మరి నిజంగా అవసరంలో ఉన్నారో వారి వారి కోసం నాకు తెలిసి సపరేట్గా ఒక డేటా అనేది కంపెనీ తరఫున తీసుకొని వాటిని ఈ బటన్ కింద యాడ్ చేస్తారు. మనము వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు దాన్ని క్లిక్ చేసినప్పుడు ఎవరెవరు అవసరంలో ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి, ఎవరికొకరికి మనం సహాయం చేయొచ్చు అనమాట. ఈ విధంగా అవసరంలో ఉన్న వారికి మరి మన తరపున వెబ్సైట్లోనే ఒక బటన్ వచ్చే అవకాశం ఉంది. మరి యాష్ గారు తన టీంలతో కలిసి రూపొందించిన ఈ బటన్ చర్య అనేది ఇది నిజంగా ఒక మంచి కాన్సెప్ట్ అని నేనైతే అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే చాలామంది ఎక్కడ ఎవరు నీడీగా ఉన్నారనేది ఫైండ్ అవుట్ చేయలేరు. మరి ఇక్కడ టెక్ టీమ్ సహాయంతో నిజంగా అవసరమైన వాళ్ళు ఎవరు అనేది వాళ్ళే మన బటన్ కిందకి తేబోతున్నారు. కాబట్టి మనం చాలా ఈజీగా ప్రతి ఒక్కరు సహాయం చేసే అవకాశం ఉంది అన్నమాట. ఈ ప్రపంచంలో ప్రస్తుతానికి చాలా చాలా అగ్లీ ఉంది నేను కోరుకుంటున్నాను. చూడండి, నేటి ప్రపంచం నిజంగా చాలా స్వార్థాలు, ద్వేషాలు, ఇవన్నీ దానిలతో, ఈ మోసాలతో కుళ్ళు పోతుంది అనమాట. నిజంగా ఈ కాలంలో బంధువులు లేరు, ఫ్రెండ్స్ లేరు, నమ్మిన వాళ్ళే మోసాలు చేసే పరిస్థితి అనమాట. మరి అలాంటి టైంలో ఈ చర్య అనేది నిజంగా చాలా ఉపయోగం. అప్పుడు మనలాంటి వాళ్ళు ఎవరు అవసరమో వాళ్ళకు హెల్ప్ చేస్తూనే ఉంటారు. అప్పుడు కొంచెం కొంచెం ప్రపంచం మారుతూ వస్తుంది. ఒక్కసారిగా మారకున్నా కూడా మరి కొన్ని సంవత్సరాలకు పూర్తిగా మరి చాలా మారే అవకాశం ఉంది. మరి చెయ్యి అంటే అందరి జీవితాల్లో పువ్వులు పెరగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అవి గాలిలోని వాసనను పసిగట్టాలి. ఇక్కడ ముఖ్యంగా మన ఫౌండర్ జీవితాల్లో మరి త్వరలో ఆర్థిక రూపంలో సపోర్ట్ వచ్చినప్పుడు మనం కూడా గాలిలో వాసనను పసిగట్టి అంటే ఎవరికి ఎక్కడ హెల్ప్ కావాలనో మరి దాన్ని మనం కూడా చెయ్యాలి అన్నట్లు జాన్సన్ సార్ చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఇది ఒక మంచి అప్డేట్గా అయితే మనం చెప్పవచ్చు.
మరి కంపెనీ లక్ష్యం ఎలా ఉందంటే మరి ప్రపంచవ్యాప్తంగా మనుషులను ఉద్ధరించడం, మరి గొప్ప సామరస్యాన్ని సృష్టించడం, ఇదే కంపెనీ యొక్క ప్రస్తుతానికి దృష్టి మరియు లక్ష్యం కూడా. మరి IT పరిశ్రమలో డిజిటల్ నమూనా మార్పు చేయడం ద్వారా ఒక ఆలోచన కనుగొన్నప్పుడు సీఈఓ గారు మరి ఇదే చేస్తూ ఉన్నారు. మరి అది అతనితో కలిసి వచ్చిన గొప్ప నిపుణతతో కలిసి అన్ని డిజిటల్ ఉత్పత్తులకు మంచి ఆకారం ఇవ్వడానికి మరి ఏఐ టెక్నాలజీ సహాయంతో ఒక పెద్ద IT దిగ్గజ కంపెనీని సృష్టించింది ఆయన ఈ ఆలోచన వల్లే. మరి మూడు నాలుగు నాలుగు సంవత్సరాలు పరిస్థితులు బాగానే సాగాయి. మరి ఇలా చేస్తూనే అతని నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. కానీ ఆ నమ్మకం మరో మార్గాన్ని తీసుకొని ఉద్యమాన్ని కొంచెం పాడు చేశారు మధ్యలో కొంతమంది. ఇప్పుడైతే పరిస్థితి అదుపులోకి వచ్చింది. మరి సీఈఓ గారు సమస్యలు పరిష్కరించడానికి బాధ్యత తీసుకున్నారు. అందుకే ఆ భావన అమలులో కొంచెం ఆలస్యం అయింది. మరి సీఈఓ గారు గత మూడు వెబినార్ల నుండి అర్థం చేసుకున్నాము. ఇప్పుడు అన్ని అనుబంధ సంస్థలతో కలిసి ఏదైతే లక్ష్యం అనుకున్నాడో దాని ప్రకారం అమలు చేయాలనే ఆలోచనతో మార్పు విధంగా సరైన దిశలో విషయాలు నిర్వహించబడుతూ ఉన్నాయి. మరి సీఈఓ గారు ఎల్లప్పుడూ విలువ సృష్టిని నమ్ముతారు. విలువ బ్రాండ్ సృష్టించిన తర్వాత అన్ని బయో ఉత్పత్తులను అనుసరిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని పెద్ద కంపెనీలు చేసింది ఇదే. మరియు తరతరాలుగా గుర్తుంచుకోవడానికి నిర్దిష్ట పరిశ్రమను పాలించడం కూడా ఆయన ఇదే ఎన్నుకున్నారు, అదే అమలు చేయబోతున్నారు కూడా. మరి సీఈఓ గారు టెక్ టీము కలిసి పనిచేస్తున్న విధంగా విషయాలు అన్ని కంట్రోల్లో తీసుకోబడుతున్నాయని మరియు ఆయన గారి మార్గదర్శకత్వంలోనే అన్నీ సరైన క్రమంలో నిర్వహించబడుతున్నాయని మనందరం అర్థం చేసుకోవాలి. అనుబంధ సమస్యలు ఉన్నాయి, ఇంకా ఇబ్బందులు ఉన్నాయి, మరి మొదలైన వాటి గురించి సీఈఓకి బాగా తెలుసు. మరియు సరైన సమయంలో అందరికీ సరైన విధంగా ఏమి ఇవ్వాలో అతడు ఖచ్చితంగా ఆలోచించి ఉంటాడు. మరి విషయాలు దాని రూపాన్ని తీసుకొచ్చే వరకు నిజంగా కొంచెం వేచి ఉండండి ఫౌండర్స్. ఖచ్చితంగా మరి గుడ్ న్యూస్ కూడా వచ్చే అవకాశం ఉందని నాకు అర్థమవుతూ ఉంది. అయితే ఈ మధ్యలో మన వాళ్ళు మరి అత్యుత్సాహంతో ఈ ఎస్ఈసి కేసు స్క్రీన్ షాట్లు కానీ అవి ఇక మనకు షేర్ చేయాల్సిన అవసరం లేదు, దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో కూడా ఎక్కడ పోస్ట్ చేయకండి దాని గురించి. మరి ఏదైతే ఆయన కేసు తొలగిపోయింది కాబట్టి నెక్స్ట్ ఎప్పుడు ఎక్కడ మరి మనకు పెండింగ్ విత్డ్రాలు కానీ బోనస్ కానీ oes కానీ ఎలా ఇవ్వాలి అనే దానిపైన ఖచ్చితంగా ఆలోచి ఆలోచించి ఉంటాడు. మరి దాని అనుగుణంగానే అడుగులు వేస్తూ ఉంటాడు. తర్వాతనే పబ్లిక్ లాంచ్ కూడా తెచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఎన్ని రోజులు కంపెనీ మరి టెక్ టీంకు జీతాలు కానీ ప్రపంచవ్యాప్తంగా ఆఫీసులకు అమౌంట్ ఇవన్నీ ఎన్ని రోజులు నిర్వహిస్తారు చెప్పండి. మరి కొన్ని కోట్లలో రోజు కంపెనీ నుంచి వెళ్తూ ఉంటుంది దీని ఖర్చులకు. ఫైనల్గా కంపెనీ లాంచ్ అయితే మరి కంపెనీకి కూడా కొంచెం బెనిఫిట్ వచ్చినప్పుడు ఇలాంటివన్నీ ఎన్నో చేయొచ్చు అనమాట. కాబట్టి ఫైనల్గా అయితే కంపెనీ పరంగా మరి ముందుకెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. అందులో మనకు రేపు శనివారం వచ్చే మీటింగ్ ముఖ్యంగా మన ఇండియన్ ఫౌండర్స్కు చాలా ఇంపార్టెంట్. మరి అది మంచిగా వచ్చి మంచిగా విషయాలన్నీ తెలిసి మనందరూ మనందరం ఫౌండర్స్ హ్యాపీగా ఉండాలని నిజం కోరుకుంటూ, we are in it to win it founders. Jai onpassive.